వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ నిజం. రచన శ్రీమతి అల్లూరి గౌరీలక్ష్మి. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ రెండు వేల ఆరు అక్టోబర్ సంచిక విపులలో ప్రచురించబడింది. వారి కథా సంకలనం కొత్త చూపులో చేర్చబడింది. ఇటీవల Vamsi cultural and educational trust లేఖిని రచయిత్రుల వేదిక సంయుక్త ఆధ్వర్యంలో మాదిరెడ్డి సులోచన పురస్కారం రెండు వేల ఇరవై నాలుగు అందుకున్న రచయిత్రి శ్రీమతి అల్లూరి గౌరీలక్ష్మి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ వారి కథ విందాం.
రచయిత్రి శ్రీమతి అల్లూరి గౌరీ లక్ష్మి, విశ్రాంత జనరల్ మేనేజర్, ఏపీఐఐసి లిమిటెడ్. వారు కథా, నవల రచయిత్రి, కవయిత్రి, కాలమిస్ట్. నాలుగు కథా సంకలనాలు, నాలుగు నవలలు, రెండు కవిత్వ సంకలనాలు, ఒక కాలమ్స్ బుక్ వెలువరించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ శ్రీ విళంబి ఉగాది పురస్కారం, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ కీర్తి పురస్కారం లేఖిని, విశాలాక్షి మల్లెతీగ సాహితీ సేవా పురస్కారాలు, మరికొన్ని ప్రతిభా పురస్కారాలను వారందుకున్నారు. వీరి అనేక కథలు, కవితలు బహుమతుల్ని పొందాయి. వివిధ దినపత్రికల్లో అనేక రాజకీయ వ్యంగ్య వ్యాసాలు రాశారు. వారి కథ ఇప్పుడు విందాం.
అకౌంట్స్ సెక్షన్ మధ్యలో నిలబడి రాధిక ఉమేష్ చెంప పగలకొట్టిందిట. ఈ వార్త ఆఫీసు మొత్తం మార్మోగిపోయింది. ఆ చెంప చెల్లుమన్న ధ్వని అందరి ఊహల్లో రింగుమంది. అందరి మనసుల్లో ఉత్సాహం పెల్లుబికింది. దానికి చిన్న బ్యాక్గ్రౌండ్ ఉంది. అది ఉమేష్ అందాల రాధికను పెళ్లాడదామనుకున్నాడు. ఈడు జోడు బాగానే ఉంటుందని కొందరు పెద్దలు తలలూపి మధ్యవర్తులుగా మారి రాధికను అడిగారు. ఆమె నిర్ద్వంద్వంగా తిరస్కరించింది. కారణం, ఈ గవర్నమెంట్ డిపార్ట్మెంటులో కాంట్రాక్టు ఉద్యోగంపై ఆ పిల్ల కాటే ఆసక్తి లేదు. ఈ హైటెక్ యుగంలో ఈ జాబులో ఏ రోజైనా తుమ్మితే ఊడే ముఖ్యలే అని ఎంబీఏ ఎంట్రన్స్ రాసింది. రిజల్ట్ రాగానే చక్కగా చదువుకోవాలని ఉవ్విళ్ళూరుతోంది. మధ్యవర్తులేం మాట్లాడలేకపోయారు. ఉమేష్ మిత్రులంతా సీనియర్ అకౌంటెంట్ కుర్రాడు అడిగితే బోడి జూనియర్ అసిస్టెంట్ పోజులా అని ఉడుక్కున్నారు. ఉమేష్ శత్రువులంతా పోరా నీతో పెళ్ళేంటి అనుకుందా ఇలా అందని ఆనందపడ్డారు.
తటస్థులంతా ఏమోలే, కొన్ని రోజులకి వాళ్ళిద్దరికీ మనసులు కలిస్తే కలవచ్చు కదా అని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో రాధిక ఉమేష్ను చంపదెబ్బ కొట్టిందన్న వార్త అందరిలో వేడి పుట్టించింది. ఆ సంఘటనకు గల కారణాలను రకరకాలుగా ఊహించారు. ఉమేష్ రాధికను టీజ్ చేస్తూ ఉండవచ్చని, కొట్టడానికి అదే ప్రధాన కారణమై ఉంటుందని తలపోశారు. ఆ పిల్లని ఎంతగా సతాయించకపోతే అందుకు పాల్పడుతుంది అంటూ వాపోయారు. ఆ ఊహాగానాలన్నీ వింటున్న రమణకి ఒళ్ళు మండింది. కుక్కి మంచంలో ముసలమల్లా ఇక్కడ కూర్చుని అల్లుకుంటూ పోయేకంటే ఏం జరిగింది అన్న విషయాన్ని రంగంలోకి దిగి తేల్చుకుంటే బావుంటుంది కదా అని అందరిపైన విసుక్కున్నాడు. అతడి విసుగు అందరికీ హుషారు తెచ్చిపెట్టింది. నిజం రమణ, ఆ బృహత్కార్యానికి నువ్వే సమర్థుడివి, వెంటనే పని మొదలుపెట్టు అని అతన్ని ఉద్వేగపరిచారు. చిన్నప్పుడు రమణ డిటెక్టివ్ నవలలు తెగ చదివేవాడు. అతని బుర్రెప్పుడూ బాగా పదును తేలి ఉండేది. గొప్ప డిటెక్టివ్ కావాలని కలలు కన్నాడు. చివరికి ఈ కమిషనరేట్ ఆడిట్ సెక్షన్లో సెటిల్ అయిపోయి రాజీ పడిపోయాడు. ఇప్పటికీ డిటెక్టివ్ సీరియల్స్ ఆసక్తికరంగా చూస్తూ వచ్చే వారం ఏం జరుగుతుందా అని ఆలోచిస్తూ ఉంటాడు నిరంతరం. మిత్రులిచ్చిన ప్రోత్సాహంతో రమణ నడుం బిగించాడు. తన దగ్గరున్న పెండింగ్ ఫైళ్లన్నీ యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి పంపించేశాడు. అప్పటికి ఆ రోజు గడిచిపోయింది. మర్నాడు ఏదో అర్జెంటు పనున్నట్టు కొన్ని అఫీషియల్ కాగితాలు చేత్తో పట్టుకుని అకౌంట్స్ సెక్షన్లో పిల్లిలా ప్రవేశించాడు. గంభీరంగా సెక్షన్ని తేరిపార చూశాడు. అందరూ చాలా మామూలుగా పనిచేసుకుంటున్నారు. కొందరు నవ్వుకుంటూ, కొందరు నవ్వే ఎరగనట్టు, కొందరు పనే జీవితాశయం అన్నట్టు, కొందరు ఎందుకొచ్చిన తద్దినం రా బాబు అనుకుంటున్నట్టు కనబడుతున్నారు. అటెండర్లు స్టూళ్లన్నీ స్తంభాల చాటుకు లాక్కుని వీలైనంత వరకు ఎవరికీ కనపడకుండా సర్దుకుని కూర్చున్నారు. రమణ రాధిక వైపు చూశాడు. ఆమె ఎప్పటి మాదిరిగానే చక్కటి డ్రెస్లో ముద్దుగుమ్మలా కూర్చుని రాసుకుంటోంది. తర్వాత ఉమేష్ వైపు చూశాడు. అతడు బీరువా దగ్గర నిలబడి ఫైల్ సర్దుకుంటున్నాడు. ఈ ఉమేష్ గాడు వారం రోజులు లీవ్ పెడతాడనుకుందాని చంపదెబ్బ తిని మర్నాడు ఆఫీసుకు వచ్చాడంటే గట్టి వెధవే అనుకున్నాడు రమణ. ఉమేష్ పక్కన కూర్చునే వెంకట్రావుని అడిగాడు, ఏంటి గురు, నిన్న రాధిక మీ ఉమేష్ని చాచి కొట్టిందట కదా? అతను విషయం నీ వరకు వచ్చింది, ఇంక నువ్వు నిద్రపోయే సబబులే అని మనసులో నిట్టూర్చి, ఓ అదే, ఇద్దరూ ఏదో ఫైల్ కాగితాల గురించి గట్టిగా అరుచుకున్నారు. ఇంతలో టేబుల్ మీదున్న వాటర్ బాటిల్ కింద పడింది. దాంతో అంతా అనుకున్నారంతే అని సర్దాడు వెంకట్రావు. అంతేనా? ఉత్సాహం నీరు కారిపోగా లేచిపోయాడు రమణ. వీళ్ళిద్దరి సంభాషణ వింటున్న వెనకసీటు రామారావు రమణని సైగ చేసి పిలిచాడు. వీడు Umesh lunch mates, scooter mates, వీడి మాటలు నమ్మకు అనేసి లేచి వెళ్ళిపోయాడు. రమణలో తిరిగి ఉత్సాహం ఉరకలెత్తింది. పోనీ ఈ రామారావు గాడన్నా నిజం చెప్పి చావచ్చు కదా, అలా దొంగ కోళ్ళు పట్టేవాళ్లే పారిపోకపోతే అని తిట్టుకున్నాడు. ఇంతలో ఆ సెక్షన్ అటెండర్ ఎల్లమ్మ కనబడితే అడిగేశాడు ఆతృతగా, ఏంటి ఎల్లమ్మ, మీ రాధికమ్మ కదా అంటూ. ఏముంది సారు, I love you అని ఆ అమ్మ చుట్టూ పడి ఇరవై నాలుగు గంటలు ఆమె ప్రాణం తీస్తాడంట ఉమేష్ సారు. ఇసుగేసి చెంప మీద ఒక్కటిచ్చింది ఆయమ్మ. దాంతో నిమ్మళమై కూర్చున్నాడు పెద్ద మనిషి. ఆయన ఒకసారి పెళ్ళాడనని చెప్పాక ఇలా ఎంటబడుడేంది అసహ్యంగా సైన్మాలెక్క అంది ఎల్లమ్మ సవివరంగా. అంటే చెంప పేలిన సంగతి నిజమే అన్నమాట. యురేకా తకమిక. మరి ఉమేష్ ఏమంటాడు? వాడు పెద్ద హీరో అనుకుంటాడు, అడిగితే మాట్లాడతాడా అని కొంచెం తరపటాయించి చివరికి ధైర్యం చేసి అడిగేశాడు ఉమేష్ని. ఏంటి ఉమేష్, నేను విన్నది నిజమేనా? ఆ రాధికకి ఎంత పొగరు కాకపోతే నిన్ను లాగి కొడుతుంది? సానుభూతి కురిపిస్తూ అడిగాడు రమణ. ఉమేష్ అందంగా నవ్వేసి, నీ మోహం, ఆమె నన్ను కొట్టడమేమిటి, ఏదో చిరుకోపంగా చెయ్యెత్తింది. నేను ఆ చెయ్యి పట్టుకుని అరచేతిలో ముద్దు పెట్టేశా, సిగ్గుపడిపోయింది పాపం అని ముగించాడు గడుసుగా. రమణ బుర్ర గిర్రున తిరిగింది. మరి సెక్షన్లో యాభై మంది ఉన్నారు, ఈ మాట ఎవరూ అనలేదే అంటూ ఆశ్చర్యపోయాడు. అంతా స్ప్లిట్ సెకండ్లో జరిగిపోయింది గురు. తలెత్తి చూసేసరికి ఏమీ కనబడక జనం అలా అపోహపడ్డారంతే అన్నాడు ఉమేష్ స్టైల్గా ఇన్షర్ట్ సర్దుకుంటూ. ఓకే కంగ్రాట్స్ గురు అంటూ అసంతృప్తిగా వెనుదిరిగాడు రమణ. అది ఇది కాదు, అసలు హీరోయిన్ రాధికనే అడిగేస్తే అన్న ఆలోచన వచ్చింది. నీకెందుకురా బడుద్దాయని పనిలో పనిగా నన్ను ఒకటి పీకిందంటే ఆఫీసులో అదో కొత్త న్యూస్ అవుతుంది, వద్దులే బాబు అనుకుని ఆ ఐడియాని విరమించుకున్నాడు. ఆ రోజుకి పరిశోధన ముగించాడు. మర్నాడు ఇంకెవర్ని ఇంటరాగేట్ చెయ్యాలో ఆలోచించుకుంటూ ఆ రాత్రి నిద్రపోయాడు.
మర్నాడు ఎప్పుడూ ఆడవాళ్ల వంక ఆసక్తిగా చూసే ఆనందన్ అడిగాడు. అవును గురు, ఆమెకి వాడంటే ఇష్టం లేదు. కొద్దో గొప్ప నేనంటేనే రాధికకి ఇష్టం. బాగా అయింది, వాడికి అలాగే కావాలి అన్నాడు ఆనంద్ తృప్తిగా. తర్వాత ప్రతి విషయాన్ని తీవ్రంగా పరిగణించి ఆలోచించే స్టోర్స్ సెక్షన్ రామభద్రాన్ని అడిగాడు. ఏమోనయ్యా, రోజులు బాగాలేవు. మహిళా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చి మగాళ్ల ఉద్యోగాలు ఊడకట్టించాలని ఆడవాళ్లంతా కుట్ర పన్నారట. ఆ పిల్ల ఫెమినిస్ట్ మీటింగులకు వెళ్తుందిట. ఆ కుట్రలో భాగమే ఈ చెంపపెట్టు. తర్వాత స్టెప్పులో అత్యాచారం చేయబోయాడని రాతపూర్వకంగా కంప్లైంట్ ఇస్తుంది. తర్వాత ఉమేష్ గాడి పని బస్ స్టాండ్లో బఠానీలే. అందుకే గురు, నేను అసలు ఆడవాళ్లే లేని సెక్షన్నే ప్రిఫర్ చేస్తుంటా అన్నాడు రామభద్రం తన తెలివికి తనే మురిసిపోతూ. ఏడ్సావులేని బొంద, అసలు నిన్నడగటం నాదే తప్పు, నీ ఇంటి పేరే అనుమానం అనుకుంటూ అక్కడి నుంచి కదిలాడు రమణ. రాధిక వైపు ఎప్పుడూ గుర్రుగా చూసే బ్రహ్మచారిని మహాలక్ష్మిని అడిగాడు. అదో పెద్ద మిస్ ఇండియా అనుకుంటుంది మహాతల్లి, అంతా తన కోసం పడి చచ్చిపోతున్నారనుకుంటుంది. పాపం ఉమేష్ ఏమో ఫైల్ కోసం చెయ్యి చాపితే తన చెయ్యి పట్టేసుకున్నాడంటూ పెద్ద సీన్ చేసింది అందామె. ఇలా కాదని మరో ముసలి అటెండర్ని అడిగాడు. అయ్యో, ఎవరు చెప్పిన సారు, అసలు అట్టాటి కథే నెయ్యం లేదు, నే ఈడనే ఉన్నా కదా అన్నాడతను ఆశ్చర్యపోతూ. రమణ జుట్టు పీక్కున్నాడు. అంతా తలో మాట చెబుతారేంటయ్యా, మొన్నేమన్నారంతా రాధిక ఉమేష్ చెంప పగలకొట్టిందని కదా, ఇవాళ పరిశోధనగా దిగేసరికి ఏ ఇద్దరూ ఒక్కలా చెప్పరేమిటి? తన పక్క సీటు విజయ దగ్గర గింజుకున్నాడు రమణ. అతను తాపీగా చెప్పుకొచ్చాడు. ఆఫీసులో రాజకీయాలెంతే గురు, ఎవరెందుకు ట్రాన్స్ఫర్ అయ్యారో బ్రహ్మదేవుడు కూడా కనిపెట్టలేడు. బోలెడు రూమర్లు ప్రచారంలో ఉంటాయి. కొంతమంది పుట్టిస్తుంటారు వాటిని కావాలని. ఎవరికిష్టమైన రూమర్ని వాళ్ళు నమ్మే ఛాయిస్ ఉంటుంది చక్కగా. అందుకే అంత ఆనందంగా ఉంటారు. ఫలానా వాడు సరిగా పనిచేయట్లేదని, అందుకే వాణ్ణి ట్రాన్స్ఫర్ చేశారని, దాంతో కుచ్చులు కుచ్చులుగా పెరిగిన వాడి తోక కట్టయిందని ఒకడి గురించి మరొకరు సంతోషంగా చెబుతుంటారు. గొప్ప పనిమంతుడనే తనని ఆ ప్రత్యేకమైన సీట్లో వేశారని సదరు వ్యక్తి కాలర్ సర్దుకుంటూ ఉంటాడు. వాడికి భలే శాస్తి జరిగిందని వీడు, వీడి పని ఖాళీ అని వాడు మురిసిపోతూ ఇక్కడంతా కలిసి జంతర్ మంతర్ ఆఫీస్ ఆట ఆడుతుంటారు. పోనీ రమణ, ఆ విషయం మర్చిపో అన్నాడు విజయ్ అతన్ని ఓదారుస్తూ.
అయినా రమణ మనసు ఉండబట్టలేక రాధిక ఫ్రెండ్ రమ్యను అడిగాడు, ఏమండి మీ ఫ్రెండ్ ఏదో అడ్వెంచర్ చేసిందట కదా? అతడి వాలకం దీనంగా కనపడింది రమ్యకి. ఇతడికి ఏదో ఒక సెన్సేషనల్ న్యూస్ చెప్పకపోతే ఆత్మహత్య చేసుకుంటాడేమో అనిపించి జాలేసి, వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారండి, అది సంగతి, నేను చెప్పానని ఎవరికి చెప్పకండే అంది గుసగుసగా రమ్య. ఆ రాత్రి రమణ ఆనందంగా నిద్రపోయాడు. తను చెమటోడ్చి కూపీలాగి కనిపెట్టిన నిజం ఎవ్వరికీ చెప్పబుద్ధి కాలేదు. గంభీరంగా ఆ రహస్యం తనలోనే దాచుకుని రాధిక ఉమేష్ పెళ్లి కార్డులు పంచేటప్పుడు సగర్వంగా నాకు ముందే తెలుసు అనాలనుకున్నాడు. వారం తిరగ్గానే రాధిక ఆఫీస్ అంతా పెళ్లి శుభలేఖలు పంచింది. అయితే వరుడు ఉమేష్ కాదు, ఎవరో ప్రదీప్ అని లాయర్ట. రమణకి మతి పోయింది. రమ్య వైపు దిగులుగా చూశాడు. తీసుకో అని ఖాళీ కాగితం పొట్లంలా చుట్టించిన పెద్ద మనిషిని చూసినట్టు, ఏమోనండి సమీకరణం ఎప్పుడు మారిందో నాకు తెలీదండి అంటూ రమ్య తుర్రుమని పారిపోయింది. నెల తర్వాత అడ్మినిస్ట్రేషన్లో పనిచేసే రాజు లక్ష్మి తమ వివాహమని ఇన్విటేషన్లు పంచారు అందరికీ. ఎటువంటి రూమరూ లేకుండా పెళ్లి కబురు చెప్పేసరికి అంతా నిర్ఘాంతపోయారు. పాలిపోయిన మొహాలతో నవ్వారు. గంభీరంగా ఉండిపోయిన రమణ దగ్గరికి సుబ్బారావు ఎగురుకుంటూ వచ్చి, రమణ, అసలు వీళ్ళిద్దరికీ ప్రేమోదయం ఎప్పుడే ఉంటుందంటావు అన్నాడు కొత్త సబ్జెక్టు దొరికిందన్నట్టు. రమణ నిర్లిప్తంగా సుబ్బారావు వైపు చూశాడు. వాళ్ళిద్దరికీ తొలిచూపులోనే ప్రేమ కలిగుండొచ్చు, లేదా లక్ష్మి డబ్బున్నవాడని రాజుకు గాలం వేసుండొచ్చు, అసలు వాళ్ళిద్దరిది పెద్దలు కుదిర్చిన వివాహం కావచ్చు, అది ఇది కాకపోతే మన ఆఫీసు పెళ్ళిళ్ల పేరయ్య శంభులింగం ఇద్దరి దగ్గర కమిషన్ కొట్టేసి ఈ పెళ్లి కుదిర్చి ఉండొచ్చు. కారణం ఏవైనా ఏదైనా కావచ్చు అన్నాడు రమణ తామరాకుపై నీటిబొట్టులా. ఇన్ని ఆప్షన్లా అన్నాడు సుబ్బారావు కళ్ళు తిరిగి కుర్చీలో కూలబడుతూ. అయినా రమణ అతన్ని వదలదలుచుకోలేదు. కాసిన నీళ్లు అతని మొహాన కొట్టి, నిజం ఏవైనా కావచ్చు, నిజం ఛాయలు చూసి మనుషులు భ్రమపడతారు, కాని నిజం ఎవరికీ తెలియదు, భగవంతుడికి తప్ప అన్నాడు కర్చీఫ్తో చేతులు తుడుచుకుని ఫైల్ తీసి రాసుకుంటూ రమణ. సుబ్బారావు చేతులు పట్టుతప్పుతుండగా కష్టపడి వాటర్ బాటిల్ అందుకున్నాడు.
ఇంతవరకు మీరు ఆరు వందల పద్దెనిమిదవ వినిపించిన కథ నిజం విన్నారు. రచన శ్రీమతి అల్లూరి గౌరీలక్ష్మి గారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.